ఫ్రెండ్స్, రాష్ట్రంలో భారీ భూకంపం, తీవ్ర భయంతో పరుగులు. ఈ ఇన్ఫర్మేషన్ మొత్తం తెలియాలంటే వీడియో మీరు కంప్లీట్ చూడండి. అప్పుడే మీకు ఇన్ఫర్మేషన్ మొత్తం తెలుస్తుంది. అదేవిధంగా చాలా మంది వీడియో చూస్తున్నారు కానీ లైక్ అండ్ కామెంట్ చేయట్లేదు. దయచేసి లైక్ అండ్ కామెంట్ చేయండి. లైక్ అండ్ కామెంట్ చేయడం వల్ల ఈ ఇన్ఫర్మేషన్ అంతా మనం చాలా మందికి తెలియజేసిన వాళ్ళు అవుతాం. అదేవిధంగా చాలా మంది సబ్స్క్రైబ్ చేసుకోవడం మాత్రం మర్చిపోతున్నారు. దయచేసి సబ్స్క్రైబ్ చేసుకోండి. ఇంకా లేట్ చేయకుండా వీడియోకి వెళ్దాం. ఫ్రెండ్స్, హైదరాబాద్ సమీపంలో భూకంపం సంభవించింది. అయితే ఓవైపు భారీ వర్షాలు, మరోవైపు భూ ప్రకంపనలతో తెలంగాణ ప్రజలు వణికిపోతున్నారు. గురువారం ఉదయం ఒక్కసారిగా భూమి కంపించడంతో అడలిపోయారు. ఇళ్ల నుంచి బయటకు పరుగులు తీశారు. ఆ ప్రాంత ప్రజల్లో ఇంకా టెన్షన్ కొనసాగుతోంది. ఎంతకీ ఎక్కడ అన్న వివరాలకు వెళ్దాం. తెలంగాణలో గురువారం ఉదయం భూ ప్రకంపనలు చోటు చేసుకున్నాయి. ముఖ్యంగా వికారాబాద్ జిల్లా పరిగి పరిసర ప్రాంతాల్లో ఈ ఉదయం కొద్ది సెకండ్ల సేపు భూమి కంపించింది. ఉన్నట్టుండి భూమి కాస్త షేక్ కావడంతో ప్రజలు కంగారు పడ్డారు. అయితే 2-3 సార్లు అదే కంటిన్యూ కావడంతో ఇంట్లోంచి బయటకు పరుగులు తీశారు. అంతేకాకుండా రంగాపూరు, బసినేపల్లి, న్యాయమత్ నగర్లో ఈ ఘటన చోటు చేసుకుంది. మళ్ళీ భూ ప్రకంపనలు వస్తాయని భయంతో ఇంకా ప్రజలు 2 గంటల పాటు బయటకు ఉన్నట్లు తెలుస్తోంది. ఈ విషయం తెలుసుకున్న ప్రభుత్వం అయితే ఎవరు కూడా కంగారు పడిన అవసరం లేదు, ఎటువంటి భయపడిన అవసరం లేదు, చిన్నపాటి భూకంపమే అని చెప్పేసి చెప్పడం జరిగింది. దానితో అందరూ ఊపిరి పీల్చుకున్నారు. చూసారు ఫ్రెండ్స్, లేటెస్ట్ అప్డేట్స్ కోసం ఛానల్ సబ్స్క్రైబ్ చేసుకోండి. Thank for watching friends.